జగన్ 2019 అభ్యర్థులు వీళ్లేనా? అనంతపురం జిల్లా వైఎస్ఆర్సీపీ. అనంతపురం ఈ పేరు వినగానే కరువే కళ్ల ముందు కదలాడుతుంది. వరుస కరువుల ప్రభావం ఈ జిల్లా మీదే ఎక్కువ. ఇక రాజకీయంగా అనంతపురంలో 14 ఎమ్మెల్యే 2 ఎంపీ స్థానాలున్నాయి. ఇక 2019 వైఎస్ఆర్సీపీ తరపున అనంతపురం జిల్లాలో బరిలో దిగే అభ్యర్థుల వివరాలు ఇలా ఉన్నాయి. రాయదుర్గంలో మాజీ ఎమ్మెల్యే kapu ramachandra reddy YSRCP తరపున 2019 ఎలక్షన్స్ లో పోటీకి దిగొచ్చు. ఉరవకొండలో వైఎస్ఆర్సీపీ తరపున y Visweswara Reddy బరిలో దిగొచ్చు. గుంతకల్లు నుండి why Venkatramireddy 2019లో YSRCP తరపున పోటీకి దిగొచ్చు. తాడిపత్రిలో విఆర్ రామిరెడ్డికి కానీ పెద్దారెడ్డికి కానీ అవకాశం దక్కవచ్చు. సింగనమల ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఇక్కడ నుండి 2014లో పోటీ చేసిన j padmavathi కి కానీ ఒకవేళ టీడీపీ నుండి జంప్ అయితే శైలజానాథ్కి కానీ సీట్ దక్కవచ్చు. అనంతపూర్ అర్బన్లో వైఎస్ఆర్సీపీ తరపున బి గురునాథ్ రెడ్డికి సీట్ ఇవ్వచ్చు. కళ్యాణ్ దుర్గంలో వైఎస్ఆర్సీపీ తరపున బోయా తిప్పస్వామి బరిలో దిగొచ్చు. రాప్తాడులో 2019 ఎలక్షన్స్ బరిలో వైఎస్ఆర్సీపీ తరపున తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గాని గంగుల భానుమతి కానీ బరిలో దిగొచ్చు. మాదకసిర ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఇక్కడ నుండి తిప్పస్వామికి అవకాశం ఇవ్వచ్చు. లేని పక్షంలో బలమైన కొత్త అభ్యర్థిని బరిలో దించొచ్చు. హిందూపూర్ నుండి వైఎస్ఆర్సీపీ తరపున నవీన్ నిశ్చల్కే తిరిగి అవకాశం ఇవ్వచ్చు. పెనుకొండలో శంకర్ నారాయణకే తిరిగి వైఎస్ఆర్సీపీ టికెట్ దక్కవచ్చు. పుట్టపర్తి నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా సోమశేఖర్ రెడ్డికి కానీ శ్రీధర్ రెడ్డికి కానీ అవకాశం దక్కనుంది. ధర్మవరంలో కె వెంకట్రామరెడ్డికే తిరిగి అవకాశం దక్కవచ్చు. కదిరిలో 2014లో వైఎస్ఆర్సీపీ తరపు గెలిచిన చాంద్ బాషా టీడీపీలోకి జంప్ అయ్యారు. సో 2019లో కదిరిలో వైఎస్ఆర్సీపీ తరపున డాక్టర్ సిద్దిరెడ్డి పోటీకి దిగొచ్చు. ఇక అనంతపురంలో ఉన్న 2 ఎంపీ స్థానాలకు అనంతపూర్ నుండి వైఎస్ఆర్సీపీ తరపున అనంత వెంకట్రామరెడ్డి బరిలో దిగొచ్చు. ఇక హిందూపురంలో బలమైన కొత్త అభ్యర్థికి టికెట్ ఇవ్వాలని వైఎస్ఆర్సీపీ అధిష్టానం భావిస్తోంది. ఇదండి వైఎస్ఆర్సీపీ 2019లో అనంతపురం జిల్లా అభ్యర్థుల వివరాలు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2Day 2Morrow YouTube channel చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.